రానున్న వర్షాకాలంలో వైరల్ ఫీవర్ల నుండి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆర్ఎంపీ డాక్టర్ కె నరసింహ యాదవ్. రానున్న వర్షాకాలంలో విపరీతమైన వైరల్ ఫీవర్స్ విజృంభిస్తాయని, దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కుంట్లూరు నుండి హయత్ నగర్ వెళ్లే దారిలో చింత చెట్ల సమీపంలో గల Mother Teresa Clinic Diagnostics and Speciality Lab R M P doctor K Narasimha Yadav తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో పడే వర్షాలకు కారణంగా కాలువలు, గుంటలు, చెరువులు నిండిపోతాయని, నిల్వ ఉంటాయని, దానివల్ల దోమలు, క్రిమి కీటకాలు స్థావరం పొందుతాయని, దానివల్ల ఈ వైరల్ ఫీవర్లు విజృంభిస్తాయని పేర్కొన్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలకు తమ తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. అయితే ఈ నివారణకు గోరువెచ్చని నీళ్లు తాగడం, జంక్ ఫుడ్ కాకుండా మంచి విటమిన్లు ఉన్న ఫుడ్, ఫైబర్, ప్రోటీన్స్ ఫుడ్ తీసుకోవాలని సూచించారు. అయితే మా వద్ద వైరల్ ఫీవర్లకు మంచి చికిత్స ఉందని, అలాగే మా వద్ద ల్యాబ్ ఉందని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కె నరసింహ యాదవ్, ఆర్ఎంపీ క్లినిక్గా నడిపిస్తున్నాను. మా క్లినిక్ పేరు మదర్ తెరిసా క్లినిక్, కుంటూరు రోడ్లో చించెట్ల దగ్గర ఉంటుంది. మనము ప్రజాసేవ చేయాలని, మినిమం రేట్స్, తక్కువ ఫీజుతో సోషల్ సర్వీస్ చేయాలని ముందుకు నడిపిస్తున్నాము. ఇప్పుడు రానున్న వర్షాకాలంలో మనకు వైరల్ ఫీవర్లు, ఫంగల్ ఇన్ఫెక్షన్లు అన్నీ వస్తుంటాయి. దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గోరువెచ్చటి నీళ్ళు తాగడము, ఇంకా నాన్ వెజ్ తినకపోవడము, ఆయిల్ ఫుడ్డు, ఇంకా పూరీలు, బజ్జీలు, పునుగులు, బోండాలు, పిజ్జాలు, బర్గర్లు, ఫ్రైడ్ రైస్లు, ఇంకా స్వీట్లు, కేకులు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు అలాంటివి తినకుండా జాగ్రత్తగా గోరువెచ్చటి నీళ్ళు తాగడం. ఇంకోటి నీళ్ళు, నిమ్మరసం, కొబ్బరి బొండలు, మజ్జిగ, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవడం. దానికి తీసుకొని తగు జాగ్రత్తలు ఉండాలి. ఇంకోటి దోమలు రాకుండా కూడా మనకు దోమతెరలు పెట్టుకోవడం, అలాంటివి పెట్టుకుంటే మనం ఇండ్లలోకి రాకుండా, మనకు దోమలు కుట్టకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా చూసుకోవడం వల్ల మనం చాలా వరకు మనము ఈ రోగాలు రాకుండా, బా రోగాల బారిన పడకుండా ఉండొచ్చు. చిన్నపిల్లలకు జ్వరం రాకుండా ఉండడానికి, వైరల్ ఫీవర్ రాకుండా ఉండడానికి మన తల్లిదండ్రులు ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. మన స్కూల్ పంపించినా కానీ, జలుబు వచ్చినా కానీ వెంబడే సిరప్ వేయడం కానీ, అట్లా పిల్లలకు కొంచెం ఘన పదార్థాలు ఎక్కువ వేయకుండా, స్పైసీ ఫుడ్ ఎక్కువ వేయకుండా అలాంటివి చేసుకుంటూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి సార్. వర్షాకాలంలో ఇప్పుడు అంతా బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్స్. ఇప్పుడు ఈ గుంటలల్లో కానీ, ఈ చిన్న చిన్న కుంటలల్లో కానీ, మన ఉన్న చుట్టుపక్కల ఉన్న శ పరిశుభ్రత లేకపోవడం, శానిటేషన్ హైజీన్గా లేకపోవడం ఉండడం వల్ల దోమలు అక్కడ గుడ్లు పెట్టి పెరుగుతుంటాయి. అవి మనకు దోమ చిన్నది, పెద్ద ప్రాణాన్ని కూడా చంపేస్తుంది. దాన్ని మాత్రం మనం అరికట్టలేకపోతున్నాం. చిన్నదే అని దోమను చూస్తున్నాం కానీ పెద్ద ప్రాణాన్ని కూడా తీసుకుంటుంది. అది కూడా మనం గమనించుకోవాలి. దీనివల్ల ఎక్కువగా మీరు పరి శ్రద్ధ పెట్టాలని కోరుకుంటున్నాను.